నమస్కారం, Nelathalli కార్యక్రమానికి స్వాగతం. రైతు ఆర్థికంగా ఎదగడానికి సంప్రదాయ రీతిలో చేసే ఇప్పటి వ్యవసాయం ఒక్కటే సరిపోదు. మారుతున్న కాలానుగుణంగా దీంతో పాటు ఉపాధి కోసం వ్యవసాయ అనుబంధ రంగాల వైపు కూడా దృష్టి పెట్టాల్సి ఉంటుంది. మరి ఇందుకోసం రెండు తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు రైతుల కోసం అమలు చేస్తున్న పథకాలేంటి? కేంద్ర ప్రభుత్వం అందించే పథకాలు, అందుకు సంబంధించిన ప్రత్యేక సబ్సిడీలు ఏంటి? లోన్ కోసం అప్లికేషన్ ప్రక్రియలో భాగంగా ఎవరిని సంప్రదించాలన్న పూర్తి సమాచారాన్ని అందించడానికి ఇప్పుడు మనతో పాటు యువ రైతు మల్లికార్జున్ రెడ్డి గారు ఉన్నారు.
సార్ నమస్తే సార్, మాకు సబ్సిడీ సంబంధించి ఆవులు మెయింటైన్ చేద్దామని చూస్తున్నాం.
దీనిలో భాగంగా కేంద్ర ప్రభుత్వము నేషనల్ లైఫ్ స్టాక్ అనే మిషన్ ద్వారా మనకు పశు పశువులను ఇస్తుంది సార్ సబ్సిడీ మీద. వంద మే వంద మేకల నుంచి వెళ్ళి వంద మేకలు కానీ గొర్రెలు కానీ అలాగే ఆవుల కోసం కానీ వంద పది ఇరవై లక్షల నుండి కోటి రూపాయల వరకు సబ్సిడీ రూపకంగా ఇస్తుంది. సో నేషనల్ లైఫ్ స్టాక్ మిషన్కి దానికి కావాల్సినటువంటి అర్హత ఏంటంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు అయి ఉండాలి. దానికి ఒక మనకు ప్రభుత్వం ఇరవై లక్షలకు గాను ఎనిమిది లక్షల పది లక్షల రూపాయలు సబ్సిడీ రూపకంగా ఇవ్వడం జరుగుతుంది. దానిలో రైతు వాటా వచ్చేసి రెండు లక్షల రూపాయలు ఉండాలి, బ్యాంక్ లోన్ వచ్చేసి ఎనిమిది లక్షలు. సో దీని ద్వారా ఒక ఎకరం విస్తీర్ణంలో ఉన్నట్లయితే వంద మేకలకు కానీ వంద గొర్రెలకు కానీ కేంద్ర ప్రభుత్వము ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ రూపకంగా ఇవ్వడం జరుగుతుంది. ఈ దీనిలో ఇనిషియల్ గా ఈ పది లక్షల సబ్సిడీలో మనకు ఒక ఇనిషియల్ గా ఒక ఫైవ్ ల్యాక్స్ ని షెడ్ నిర్మాణానికి కానీ దానికి కావాల్సినటువంటి విత్తనాలకు కానీ ఫామ్ మెకనైజేషన్ కానీ ఒక ఫైవ్ ల్యాక్స్ ఇచ్చిన తర్వాత దాన్ని మనకు ఇంకొక రెండు టూ ఇయర్స్ తర్వాత మనకు మిగతా ఐదు లక్షలు అనేది ఇవ్వడం జరుగుతుంది. టోటల్ గా పది లక్షల రూపాయల సబ్సిడీని మనకు కేంద్ర ప్రభుత్వము పశువులను పెంచుకోవడానికి ప్రోత్సాహంగా ఒక పది ఇరవై ఇరవై లక్షల స్కీమ్ లో పది లక్షల రూపాయలు సబ్సిడీ రూపకంగా ఇవ్వడం జరుగుతుంది. దీనికి కావాల్సినది చిరునామా ధృవీకరణ పత్రము, కుల ధృవీకరణ, అలాగే పాన్ పాన్ కార్డు, రెగ్యులర్ గా మనకు కావాల్సినటువంటి పట్టాదారు పాస్బుక్ ఇట్లాంటివి కలిసి మండల వ్యవసాయ మండల వెటనరీ అధికారిని కన్సల్ట్ చేసినట్లయితే దీనికి సంబంధించినటువంటి ప్రాజెక్ట్ రిపోర్ట్ ను తయారు చేసి బ్యాంకర్స్ కి మనకు అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ క్రైటీరియా పంపించడం జరుగుతుంది.
మల్లికార్జున్ రెడ్డి గారు, సో మీరు అన్నట్లుగా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే పథకాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు మీరు చెప్పారు జీవాల పెంపకానికి ప్రస్తుతానికి ఇస్తున్నటువంటి ఈ సబ్సిడీకి సంబంధించి ఇవేవి గ్రౌండ్ లెవెల్లో రైతుల వరకు వెళ్ళట్లేదు. అండ్ ఈ గ్రామ సభలు పెట్టినప్పుడు అక్కడ చెప్తారా, లేకపోతే ఎలా తెలుస్తుంది రైతులకు?
గ్రామ సభల్లో కూడా చెప్పడం జరిగింది. యాక్చువల్గా ఇంతకుముందు ఈ స్కీమ్ వచ్చేసి మేడం మనకు కోటి కోటి రూపాయల ప్రాజెక్ట్ ఉండే. సో పెద్ద కంసాల్లో ఉండడం వలన రైతులు ముందుకు రాలేదు.
ఓకే,
దాన్ని కుదించి మనకు ఇరవై లక్షల నుండి మనకు కోటి రూపాయల వరకు ఇవ్వడం జరిగింది.
సో ఇప్పుడు దీన్ని అవగాహన కల్పిస్తున్నారు కాబట్టి కల్పిస్తున్నారు చాలా, అంటే రైతు వేదికల ద్వారా కానీ ఈ మనకు ఎలక్ట్రానిక్ మన తెలంగాణ ప్రభుత్వం దగ్గర తీసుకున్నట్లయితే ఆ, ఇది మన రైతు నేస్తం అనే ప్రోగ్రాం తర్వాత యూనివర్సిటీ మరియు భాగస్వామ్యంతో రైతులకు ప్రతి ఎఫ్పి మన రైతు వేదికలకి నూట పది రైతు వేదికలకి ద్వారా అక్కడి నుండి నేరుగా సమాచారాన్ని ప్రతి మంగళవారము రైతు రైతు వేదికల ద్వారా అన్ని రైతు తెలంగాణలో ఉన్నటువంటి అన్ని రైతు వేదికలకి సమాచారాన్ని, కొత్తగా వస్తున్నటువంటి సమాచారాన్ని అన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఓకే ఓకే సో ఇప్పుడు agriculture ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ దీన్ని అసలు ముఖ్య ఉద్దేశం ఏంటి?
ఆ దీనిలో అంటే పంట కోసిన కోత కోసిన తర్వాత పంటను అమ్ముకునే వరకు మనకు కేవలం ప్రభుత్వము దాన్ని గోదాం పంట కోసిన తర్వాత నిల్వ చేసుకునే సామర్థ్యానికి గోదాం రూపంలో కానీ, కోల్డ్ కూరగాయలు పండించినటువంటి రైతులకు కోల్డ్ స్టోరేజ్ రూపకంగా కానీ, ఫామ్ మెకనైజేషన్ కోసం మనం అవి చిన్నగా ఇప్పుడు ఇప్పుడు చిన్న కమతాలు ఉన్నటువంటి రైతులకు గ్రూప్ ఆఫ్ ఫార్మర్స్ ఎఫ్పిఓలకు కానీ ఎఫ్పిసిలకు కానీ ఒక చిన్న కమతాలుగా ఏర్పడి ఫార్మర్స్ చేసుకొని మనకు agriculture రిలేటెడ్ ఉన్నటువంటి ప్రోడక్ట్స్ అన్నింటినీ కూడా తక్కువ ఇంట్రెస్ట్ రేట్ తోటి, అంటే ఫిఫ్టీ యాభై పైసల ఇంట్రెస్ట్ రేట్ తోటి మనకు కోటి రూపాయల వరకు ఇవ్వడం జరుగుతుంది మేడం.
ఓకే,
ఇప్పుడు చేను గట్టా లేని వాడికి కౌలుదారికి ఇస్తారండి లోను?
కౌలుదారులు.
లోను ఈ కౌలుదారి కూడా మీరు అగ్రిమెంట్ చేసుకోవాలి సార్. లాంగ్ టర్మ్ అంటే ఎక్కువ సంవత్సరాలు, ఒక ఐదు సంవత్సరాలు మీరు అగ్రిమెంట్ రూపకంగా రాతపూర్వకంగా తీసుకున్నట్లయితే మీకు దీంతో మీకు వాళ్ళు కూడా దాన్ని లోన్ ఇస్తారు.
ఏపీ స్టేట్కి తెలంగాణ స్టేట్కి రెండింటికి కలిపి ఇస్తారా మేడం ఇవి, లేకపోతే ఓన్లీ తెలంగాణ స్టేట్కేనా మీరు మామూలుగా రెడ్డి గారు మాట్లాడుతున్నది?
లేదు సార్, తెలుగు రాష్ట్రాల అన్ని దేశం దేశం మొత్తం ఇస్తున్నారు సార్. పిఎన్జిపి ప్రధానమంత్రి పిఎన్జిపి కింద గేదెల పెంపకానికి కానీ ట్వంటీ ఇరవై ఐదు నుండి ముప్పై ఐదు పర్సెంట్ సబ్సిడీని మరియు నేషనల్ లైఫ్ స్టాక్ మిషన్ ద్వారా ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ తోటి పది పది లక్షల నుండి ఇరవై లక్షల నుండి కోటి రూపాయల వరకు భారతదేశం ఉన్న ప్రతి రైతుకి.
సో ఇప్పుడు మల్లికార్జున రెడ్డి గారు, ఇప్పుడు ఈ agriculture మార్కెటింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో రైతులు ఇందులో మీరు చెప్పినట్లుగా దీని ముఖ్య ఉద్దేశం చెప్పారు కదా, దీంట్లో ఎలాంటి సబ్సిడీలు పొందొచ్చు?
దీనిలో వచ్చేసి మనకు మార్కెటింగ్ సైడ్ వచ్చేసినట్లయితే మనం దాన్ని వాల్యూ అడిషన్ కింద మేడం మనము ఇండస్ట్రీస్ రైతు రైతు స్థాయిలో అయినట్లయితే ఇప్పుడు మనం ఎక్కువ మేజర్ క్రాప్స్ వచ్చేసి వరి ప్రధాన పంట పంటగా తీసుకున్నట్లయితే దాన్ని మిల్లింగ్ చేసుకోవడానికి మిల్లింగ్ ఏర్పాటు చేసుకోవడానికి కూడా ఒక కోటి రూపాయల వరకు ప్రాజెక్టు మనకు ఇవ్వడం జరుగుతుంది. దాన్ని విత్తనాన్ని స్టోరేజ్ చేసుకోవడానికి గోదాం నిర్మాణం కానీ మార్కెటింగ్ వెసులుబాటుని ఈ మార్కెటింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండింగ్ కింద కోటి రూపాయలు ఇస్తుంది. దానిలో త్రీ పర్సెంట్ త్రీ పర్సెంటేజ్ అనేది రిటర్న్ ఇస్తుంది కేంద్ర ప్రభుత్వము.
Seven nine percent interest rate తీసుకున్నట్లయితే దానిలో త్రీ పర్సెంట్ ఇంట్రెస్ట్ రేట్ ని రైతుకు మళ్ళీ రిటర్న్ ఇవ్వడం జరుగుతుంది. అంటే యాభై పైసల కంటే తక్కువ ఇంట్రెస్ట్ రేట్ తోటి రైతులకి మార్కెటింగ్ వెసులుబాటుని కల్పిస్తుంది మేడం.
ఈ స్వా మనకు స్వాతంత్రం వచ్చి ఎన్నో సంవత్సరాలు అయిపోతుంది. రైతు ఈ ఐకేపీల ధాన్యము రోడ్ల మీద పోస్తే కొట్టుకపోతుంది, దానికి ఎలాంటి ఇది లేదు. ఈ అనుబంధ రంగాలకు ఆర్థిక సహాయం అంటుండ్రు. మరి దయచేసి కనీసం మరి ఏదన్నా మన వర్షం వచ్చినా ఎండ వచ్చినా అట్లాంటి దానికి ఏమన్నా వసతులు కల్పించవలసిందిగా మీ ద్వారా ప్రార్థిస్తూ వారిని అడుగుతున్నాను.
తప్పకుండా మేడం, మంచి ఆలోచన అది. మనకు ఇప్పుడు ఉన్నటువంటి కళ్ళాలు లేకపోవడం, భూములు లేకపోవడం, ఆ ప్రభుత్వం కూడా గవర్నమెంట్ భూములు ఉన్నటువంటివి అంటే కొన్ని భూముల్ని సేకరించి వాళ్ళకు పంటను ఆర్పుకోవడానికి కానీ పోసుకోవడానికి ఆలోచన చేస్తే బాగుంటుందని ఒక రైతుగా నా యొక్క ఆలోచన.
ఈ పథకాలకు సంబంధించి మల్లికార్జున రెడ్డి గారు, ఇప్పుడు ఇటీవల కేంద్ర ప్రభుత్వం పిఎం సూర్య గారిని కూడా ప్రకటించింది కదా, ఇది రైతులకు ఉపయోగకరమేనా?
ఇది అంటే ఇప్పుడు ప్రస్తుతానికి మనకు రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీగా ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. కానీ కానీ ఇది లాంగ్ టర్మ్ ప్రాస్పెక్టర్ లో తీసుకున్నట్లయితే ఖచ్చితంగా ప్రతి రైతు రైతు కానీ కామన్ పీపుల్ ప్రతి అందరూ కూడా సూర్యఘర్ని వినియోగించుకోవాలి మేడం. ఏ రకంగా అంటే న్యాచురల్ రీసోర్స్ అనేటువంటి కరెంటుని మనము సోలార్ ప్లేట్ల రూపకంగా మనకు కరెంటును ఉత్పత్తి చేసి వన్ కిలో వాట్ నుండి త్రీ కిలో వాట్స్ కి మనకు పవర్ జనరేట్ చేసేదానికి సబ్సిడీ రూపకంగా మనకు డెబ్బై ఎనిమిది వేల వరకు త్రీ కిలో వాట్ తీసుకున్నట్లయితే మీకు డెబ్బై ఎనిమిది వేల రూపాయల వరకు సబ్సిడీ వస్తుంది. దీనికి దీనికి వచ్చేసి ఒక మనం మన కాంట్రిబ్యూషన్ వచ్చేసి రెండు లక్షల పద్దెనిమిది వేల రూపాయలు తీసుకో బ్యాంక్ లోన్ ద్వారా పోయినట్లయితే దీనిలో ఒక డెబ్బై ఎనిమిది వేలు రిటర్న్ జరుగుతుంది. దీనికి దీనికి మనకు మూడు వందల నలభై యూనిట్లు పర్ మంత్ మన ఇంటి విస్తీర్ణం మీద పెట్టుకున్నటువంటి ప్లేట్ల ద్వారా మనకు గ్రిడ్ కనెక్షన్ ద్వారా మనకు కరెంట్ ఉత్పత్తి అవుతుంది. డే లైన్ లో ఉత్పత్తి అయినటువంటి కరెంటుని మనం వాడుకోగా ఎక్సెస్ అయినటువంటి కరెంటుని మనము ప్రభుత్వానికి మీటరు మీటర్ ద్వారా మన పోల్కి వెళ్ళి వేరే ప్రభుత్వానికి వెళ్ళిపోతుంది. దీనివల్ల మన ఇంట్లో ఒక ఒక సంవ ఒక నెలకు తీసుకున్నట్లయితే రెండు వందల యూనిట్లు మనము ప్రొడ్యూస్ చేసుకున్నట్టు వాడుకున్నట్లయితే మిగతా ఎక్సెస్ అయినటువంటి యూనిట్లని ప్రభుత్వానికి ఒక నూట నలభై యూనిట్లను ప్రభుత్వానికి ఇచ్చినట్లయితే యూనిట్ కి మూడు రూపాయల పదిహేను పైసలు యాభై పైసల వరకు ఉన్నది. సో ఇది మనకు ఆరు నెలలకు ఒకసారి మనకు ప్రభుత్వం రిటర్న్ రూపకంగా మనకు ఇస్తుంది.
సార్, నాటుకోళ్ళు పెంచుకుందాం అనుకున్న దాని గురించి సబ్సిడీ ఏమన్నా ఉంటుందా సార్?
ఉన్నది సార్. కోళ్ల పెంపకానికి పిఎన్జిపి కింద వచ్చినైతే లక్ష నుండి ఇరవై లక్షల వరకు మనకు సబ్సిడీ రూపకంగా ఉంది. దీనికి మనకు దీనిలో పది ఇరవై ఐదు నుండి ముప్పై ఐదు పై ముప్పై ఐదు పైస ముప్పై ఐదు పర్సెంట్ వరకు సబ్సిడీ రూపకంగా ఇవ్వవలసి ఉంది. బ్యాంకు నుండి మనం అరవై నుండి డెబ్బై వరకు మనం బ్యాంక్ లోన్ తీసుకోవాలి. ఫైవ్ పర్సెంటేజ్ రైతు వాటా అనేది ఉంటుంది. మీరు ఎంచుకున్న అమౌంట్ని బట్టి ఉంటుంది సార్. లక్ష నుండి ఇరవై ఐదు లక్షల వరకు కోళ్ల పెంపకాన్ని, బాయిలర్ కానీ లేయర్ కోళ్ల పెంపకానికి మీరు తీసుకోవచ్చు. ఇది పిఎన్జిపి కింద స్కీమ్ ఉంటుంది. అలాగే మనము తీసుకున్నట్లయితే మనకు దీనిలో కూడా నేషనల్ లైఫ్ స్టాక్ మిషన్ లో వచ్చేసి మీకు యాభై లక్షల వరకు సబ్సిడీ ఉంటుంది సార్. దీనిలో కోళ్ల పెంపకానికి, నాటుకోళ్ల పెంపకానికి యాభై లక్షలు, వెయ్యి పెట్టెలు, వంద పుంజులతో పాటు ఇరవై ఐదు లక్షల సబ్సిడీ, ఇరవై లక్షలు మీరు బ్యాంక్ లోన్ పోవాలి, ఐదు లక్షలు లబ్ధిదారు వాటా ఉండాలి, రెండు ఎకరాల భూమిలో వ్యవసాయం ఉండాలి. దీనికి రెండు రెండు స్కీమ్స్ ఉన్నాయి సార్. దీనిలో పిఎన్జిపి కింద తీసుకోవచ్చు మీరు తీసుకున్నట్లయితే, లేకపోతే నేషనల్ లైఫ్ స్టాక్ మిషన్ కింద తీసుకున్నట్లయితే రెండు రకాల స్కీమ్స్ ని మనం వాడుకోవచ్చు ఏదే మన అవసరాన్ని బట్టి.
అయితే మాకు ఇది మాకు సబ్సిడీలు మాకు ఎటువంటి కూడా మాకు అందలేదండి. అయితే మాకు పాలీ హౌస్ గురించి ఆ సబ్సిడీ ఎలా ఉంది అండ్ మరియు అది ఎట్లా వేసుకోవడము కొంచెం దాని గురించి తెలుపగలరని మా యొక్క మనవి సార్.
ఓకే, ఎకరానికి వచ్చేసి ముప్పై అది ఇంతకు ముందు వచ్చేసి సిటీ పరిధిలో ఉన్నటువంటి పది కిలోమీటర్ల పరిధిలో ఉన్న వాళ్ళకే మనకు పాలీ హౌస్లు ఇవ్వడం జరిగింది సార్. అది కూరగాయలకు కానీ జర్బీరా పండ్లు పూల సాగుకి ఇవ్వడం జరిగింది. దానిలో మనకు ముప్పై ముప్పై మూడు లక్షలు దాని రై దాని యొక్క స్కీము, మన రైతు కాంట్రిబ్యూషన్ వచ్చేసి ఎనిమిది లక్షల రూపాయలు ఉంటుంది సార్. దీనికి ఇది ఇది దీనికి అంటే ఇక్కడ తెలంగాణలో మనం అంటే ఈ పూల సాగుకు మాత్రమే ఇది అయోగ్యము, కూరగాయలు యోగ్యంగా ఉంటుంది. వేరే పంటలకు ఇది అంత వర్క్ఫుల్ కాదు సార్ పాలి పాలీ హౌస్ అనేది.
మామూలుగా మీరు చెప్పే లోన్స్ బ్యాంక్కి వెళ్ళి కనుక్కోవాలా, లేదంటే దగ్గరలో ఉన్న వెటర్నరీ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి కనుక్కోవాలండి?
నమస్తే. మీకు కొన్ని స్కీములు వచ్చేసి బ్యాంకు ద్వారా ఉంటున్నాయి సార్. కొన్ని స్కీములు వచ్చేసి మీకు జీవాలకు సంబంధించినట్లయితే వెటనరీ జిల్లా మండల వ్యవసాయ వెటనరీ అధికారిని మీరు కన్సల్ట్ చేస్తే సారు మీ యొక్క మీకు ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసి ఇస్తారు. దాన్ని బేస్ చేసుకొని మీరు బ్యాంకును అప్రోచ్ చేసినట్లయితే మీకు వడ్డీ రుణం అనేది చెందుతుంది సార్. మిగతా కొన్ని స్కీములు వచ్చేసి నాబార్డు, ఇప్పుడు నేను అన్నటువంటి ఫస్ట్ వచ్చేసి మన మెకనైజేషన్, ఫామ్ మెకనైజేషన్ దానికి సంబంధించిన అయితే త్రూ సెంట్రల్ బ్యాంక్ అయినటువంటి నాబార్డ్ ద్వారా మీరు బ్యాంకును కన్సల్ట్ చేయాల్సి వస్తుంది. ఏది గోదావరి నిర్మాణానికి కానీ ఫామ్ మెకనైజేషన్కి, agriculture సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి మీకు నాబార్డ్ ద్వారా అప్రోచ్ చేయాల్సి వస్తుంది.
ఇప్పుడు ఈ పిఎం కుసుమ్ వల్ల రైతుకు కలిగే ప్రయోజనం ఏంటంటారు?
పిఎం కుసుమ్ అనేది కొంచెం అంటే ఇది పిఎం కుసుమ్లో త్రీ హెచ్పి హార్స్ పవర్ ఉన్నటువంటి మోటార్కి వచ్చేసి మేడం మనకు రెండు లక్షల ఎనభై ఐదు ఎనభై వేల రూపాయల వరకు ఖర్చు ఛార్జ్ చేయడం జరుగుతుంది. దానిలో అది అది మోటార్లు పంపింగ్ ఒక ఉన్నటువంటి భూమిలో ఉన్నటువంటి నీళ్లను పంపు చేసి పోయడానికి పైప్ లైన్కి పంపు చేయడం అంత లేదు మేడం. దీనిలో థర్టీ పర్సెంట్ మాత్రం సబ్సిడీ ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం, ఇది అంత లేదు. అలాగే ఇప్పుడు ఈ సంవత్సరం వచ్చేసి కేంద్ర ప్రభుత్వము వన్ మెగావాట్కి వచ్చేసి మూడు ఎకరాల విస్తీర్ణంలో వ్యవసాయ క్షేత్రం ఉన్నట్లయితే సబ్ స్టేషన్ కి మన వ్యవసాయంలో కరెంటును ఉత్పత్తి చేసుకుని అమ్ముకునే వెసులు ఆలోచనతో కేంద్ర ప్రభుత్వము five ten kilome five kilometres radius లో ఉన్నటువంటి సబ్ స్టేషన్ కి మనం ఒక ఎకరం నాలుగు ఎకరాల విస్తీర్ణంలో వన్ మెగావాట్ పవర్ ని సోలార్ ప్లేట్లు పెట్టుకొని ఆ ప్లేట్ల ద్వారా ఉత్పత్తి అయినటువంటి కరెంటుని కేంద్రం రాష్ట్ర ప్రభుత్వము ఒక వచ్చేసినట్లయితే మనకు మూడు మూడు రూపాయల యాభై పైసలకు తీసుకోవడం జరుగుతుంది. దీనికి per day per unit per day వచ్చేసి నాలుగు వేల ఐదు వందల యూనిట్ల పవర్ జనరేట్ చేస్తుంది మేడం. ఒక ఎకరం విస్తీర్ణ ఒక నాలుగు ఎకరాల విస్తీర్ణంలో వన్ మెగావాట్ అనే సోలార్ ప్లేట్లు పెట్టుకోవడం వలన మనకు అయ్యే ఖర్చు వచ్చేసి మూడున్నర కోట్ల దాకా ఖర్చు అవుతుంది. సో ఇది పెద్ద కమతాలో రైతులకు కానీ చిన్న కమతాలో రైతులకు అంత ఉపయోగకరంగా ఉండదు మేడం. ఇది అంటే ఆలోచనలో ఇంక ఇంకా మార్కెట్ ఇంకా ఆలోచనలోనే ఉన్నారు, ఇంక ఇంప్లిమెంటేషన్కి రాలేదు. గుజరాత్ స్టేట్ లో దీన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది మేడం. రైతులు కొంతమంది రైతులు పెట్టుకొని టూ మెగావాట్స్ పెట్టుకొని పర్ డే పర్ ఇయర్ వచ్చేసి ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు నాలుగు ఎకరాలకి ఎనిమిది ఎకరాలకి ఇరవై ఐదు లక్షల రూపాయల ఇన్కామ్ని గుజరాత్ లో కొంతమంది రైతులు దీన్ని ఇంప్లిమెంట్ చేశారు, వాడుకోవడం జరుగుతుంది. మనకు వచ్చేసి మన దగ్గర కొనే రేట్ వచ్చేసి మూడు రూపాయల యాభై పైసలు ఉంది మేడం యూనిట్ కి. ఇండస్ట్రీస్కి వచ్చి అమ్ముకున్నట్లయితే మనము రైతుగా ప్రభుత్వానికి ఇవ్వడం కాకుండా ఇండస్ట్రీలకు అమ్ముకున్నట్లయితే ఒక యూనిట్ పది రూపాయలు ఇండస్ట్రీస్ వాళ్ళకి ప్రభుత్వము పది రూపాయల యూనిట్ పది రూపాయలకు పర్ యూనిట్ చొప్పున తీసుకో అమ్ముకోవడం జరుగుతుంది. మనం ఇండస్ట్రీస్ అంటే రైస్ మిల్ కానీ అట్లాంటి వాళ్ళకి మనము పవర్ జనరేట్ చేసి అమ్ముకున్నట్లయితే రైతుకి ఇది ఈ స్కీము కొంతవరకు ఉపయోగకరంగా ఉంటుంది.
ఈ సోలారు పంప్ సెట్లు కావాలండి వ్యవసాయానికి వాడకానికి. అవి ఎక్కడ దొరుకుతాయి, ఎంత సబ్సిడీ దొరుకుతుంది, కొంచెం చెప్తారా అండి?
తప్పకుండా sir. Telangana renewable energy development ద్వారా మనకు కరీంనగర్లో తీసుకున్నట్లయితే మీకు నెంబరు మనకు సైట్లో ఉంటుంది సార్. టీఏ టీ టీజీఆర్ఈడిసిఓ అనేది తెలంగాణ రెన్యూవబుల్ ఎనర్జీ డెవలప్మెంట్ అనే కార్పొరేషన్ ద్వారా మనకు ప్రభుత్వం ఇస్తుంది ఈ స్కీమ్ని. దీనికి మనకు పంప్ సెట్ కు ఛార్జ్ వచ్చేసి రెండు లక్షల ఎనభై వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. థర్టీ పర్సెంట్ సబ్సిడీ వస్తుంది. కానీ ఇది ఇది ఈ స్కీమ్ వచ్చేసి సార్ పైప్ మోటార్ బావిలో ఉన్నటువంటి నీటిని ఎత్తిపోయడం వరకే సరిపోతుంది. మనకు పైప్ లైన్ పంపించడం అంటే ఇది సాధ్యపడదు. ఒకసారి ఆలోచన చేసుకుని ఈ ఈ స్కీమ్కు అప్లై చేసుకునే ముందు కొంచెం ఆలోచన చేయండి. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వము ఫ్రీగా కరెంటుని ఇవ్వడం జరుగుతుంది. ఇది ఎక్కడైతే పవర్ పవర్ సోర్స్ లేదో అక్కడ మాత్రమే వాళ్ళు ఉపయోగించుకుంటే ఇది కొంత ఉపయోగకరంగా ఉంటుందని నా ఆలోచన. చెప్పండి సార్.
తెలంగాణలో మనకి ఈ సబ్సిడీ ఏమైనా ఇస్తున్నారు సార్ ఇప్పుడు? అది గొర్రెపోతుల పెంపకంలో
ఇస్తున్నారు సార్. మీరు మండల వ్యవసాయ అధికారిని సంప్రదించండి సార్, పూర్తి సమాచారం మీకు వాళ్ళ దగ్గర నుంచి చెప్తారు. ఇప్పుడు నేను చెప్పినటువంటి మీరు దానికి ఏది ఎంత ఎంత అమౌంట్కి మీరు ఎలిజిబుల్ మీరు చేసుకోగలుగుతారో అంత ఎలిజిబుల్ వంద నుండి ఐదు వందల మేకలు కానీ గొర్రెలు కానీ పెంచుకునడానికి ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ మనకు ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది, కేంద్ర ప్రభుత్వం. దానికి ఐదు వందల గొర్రెలు కానీ మేకలు అయితే మీకు ఐదు ఎకరాల విస్తీర్ణంలో వ్యవసాయ భూమి ఉండాలి. ఆ, లబ్ధిదారు వాటా వచ్చి మీ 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 వాటా వచ్చేసి పది లక్షలు, బ్యాంక్ వచ్చేసి నలభై లక్షల వరకు మీకు బ్యాంక్ గ్యారంటీ ఇవ్వాలి. అట్లా ఇచ్చినట్లయితే ఫిఫ్టీ పర్సెంట్లో ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం మీకు యాభై లక్షలు ఇరవై ఐదు లక్షల రూపాయలు మొదటి విడతగా అంటే షెడ్ నిర్మాణానికి కానీ agriculture ఇన్ఫ్రాస్ట్రక్చర్కి కానీ మీకు ఇవ్వడం జరుగుతుంది. మీ యొక్క ప్రొడక్టివిటీని చూసి మళ్ళీ ఒక ఐదు ఐదు సంవత్సరాలు రెండున్నర సంవత్సరాల తర్వాత మిగతా ఇరవై ఐదు లక్షలు అనేది ఇవ్వడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు ఈ గ్రామీణ ప్రాంతంలో రైస్ మిల్లు కోసం మీరు సబ్సిడీ ఎట్లా సార్? సబ్సిడీ ఎట్లా?
పిఎన్జిపి కింద మీరు తీసుకున్నట్లయితే సార్ పిఎన్జిపి కింద తీసుకోవచ్చు. లేకపోతే మా దీని మన మార్కెటింగ్ మార్కెటింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కింద కోటి రూపాయల ప్రాజెక్ట్ వరకు కూడా మీరు ఎలిజిబుల్ ఉన్నారు సార్ దీనికి. సో దీన్ని మీరు నాబార్డ్ వాళ్ళని సంప్రదించినట్లయితే మీకు పూర్తి సమాచారం నాబార్డ్ ఆఫీసర్స్ మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇండివిజువల్ గా రైతు చేసుకోవచ్చు, లేదు లేకపోతే మీకు స్తోమత లేకపోతే గ్రూప్ ఆఫ్ రైతులుగా కలిసి కూడా రైస్ మిల్ ఏర్పాటు చేసుకోవడానికి మార్కెటింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండింగ్ కింద మనం తీసుకోవచ్చు. లేకపోతే థర్టీ పర్సెంటేజ్ మాత్రమే సబ్సిడీ కావాలంటే మీకు ఒక సబ్సిడీ కావాలంటే ఇరవై లక్షల వరకే మీరు తీసుకునే ఎలిజిబుల్.
ఓకే
చిన్న కమ్ అంటే చిన్న రైస్ మిల్ పెట్టుకుంటే ఇరవై లక్షల వరకే పిఎన్జిపి కింద తీసుకోవచ్చు. లేదు మీరు పెద్ద కమతాల్లో చేయాలనుకున్న పెద్ద rice mill boiler rice mill వేసినట్లు వేయాలనుకుంటే మాత్రం మీరు దీనికి వెళ్ళాలి మార్కెటింగ్.
ఓకే ఫైనల్గా మల్లికార్జున రెడ్డి గారు, ఈ నమో డ్రోన్తో అసలు ఎలాంటి ప్రయోజనం ఉంటుంది? దీనికి అసలు ఎలాంటి డిమాండ్ ఉంది?
తప్పకుండా నారీ శక్తిని బలోపేతం చేసి రై ఒక మహిళను ఎంటర్ప్రైనర్గా తీర్చిదిద్దాలనేది కేంద్ర ప్రభుత్వం యొక్క ఆలోచన. దానిలో భాగంగా పదిహేను వందల డ్రోన్లు తెలుగు రెండు దేశం మొత్తం మీద మహిళలకు ఉచితంగా ఇచ్చి ట్రైనింగ్ శిక్షణ కూడా ఇవ్వడం జరిగింది. దీనికి కేంద్ర ప్రభుత్వం ఒక మహిళ మీద పది లక్షల వరకు ఖర్చు చేయడం జరుగుతుంది. సో దాని ద్వారా మహిళల్ని ఎంటర్ప్రైనర్ అంటే వ్యవసాయ వ్యాపారులుగా తీర్చిదిద్దాలని ఒక ఆలోచనతో మన తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిసినట్లయితే ఒక మూడు వందల తెలంగాణలో ఇచ్చినట్లయితే ఒక మూడు వందల డ్రోన్లు ఇఫ్కో కోరమండల్ కంపెనీ తోటి కొలాబరేట్ అయ్యి మనకు డ్రోన్లు ఫ్రీగా ఇవ్వడం జరిగింది మొదటి విడతగా. రెండో విడత కోసం చాలా మంది ఈ మన సెల్ఫ్ ఎంప్లాయ్ గ్రూప్లు వాళ్ళు దీనికి ఎలిజిబుల్ మేడం, దాన్ని వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాలి.
ఓకే.
దీనికి మంచి ఫ్యూచర్ అంతా డ్రోనే మేడం. టెక్నాలజీ అనేది రైతు అడాప్ట్ చేసుకోవాలి. సో దాని ద్వారానే చేసుకున్నట్లయితే వ్యవసాయం మరింత ముందుకెళ్ళగలుగుతుంది. బయోగ్యాస్ ప్లాంట్స్ కూడా ప్రభుత్వం రాయితీ ఇస్తుంది. దానికి ఇరవై రెండు వేల రూపాయల సబ్సిడీ, ఇరవై రెండు వేల రూపాయలు పెట్టుకున్నట్లయితే పద్నాలుగు వేల పద్నాలుగు వేల వరకు సబ్సిడీ ఇస్తుంది బయోగ్యాస్ ప్లాంట్ పెట్టుకోవడం వలన.
ఓకే.
దీని మీద ఆలోచన చేయాల్సిందిగా నా యొక్క విన్నపం.